నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం ఏఎస్పేట మండల పరిధిలో బస్టాండ్ సెంటర్లో నోటు వద్దు ఓటు ముద్దు, ఎలాంటి ప్రలోభాలకు ఓటును అమ్ముకోవద్దు, నిర్భయంగా ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అనే నినాదంతో హెడ్స్ స్వచ్ఛంద సంస్థ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు మాట్లాడారు.
ఇప్పుడు ప్రస్తుతం 24లో ఏప్రిల్ 24లో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మనకు ఎవరైతే ఉపయోగపడతారో అలాంటి వ్యక్తిని నమ్మి ఓటు వేయాల్సిన బాధ్యత మన ఓటు ఉన్న ప్రతి ఒక్కరిపైన ఉందని, ఓటు అనే రెండు అక్షరాలకు దేశ చరిత్రనే మార్చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం జనవరి 25ను జాతీయ ఓటర్ల దినోత్సవంగా ప్రకటించింది. కుల, మత, ప్రాంత, లింగ, జాతి, భాష అనే భేదం లేకుండా దేశంలోని నివసించే 18 సంవత్సరాలు నిండిన పౌరులందరికీ భారత రాజ్యాంగం ఆర్టికల్ 326 ప్రకారం ఓటు హక్కును కల్పించారు. ఓటు వేసే అభ్యర్థికి ఓటర్లు అని పిలుస్తారు. ఓటు సేకరణ కోసం వివిధ పద్ధతులు ఉన్నాయి. సాధారణ ఓటు అంటే 18 ఏళ్లు నిండిన పౌరులు ఓటు హక్కును కలిగి ఉంటారు. వీరు నేరుగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు వేయచ్చు. దీన్ని సాధారణ ఓటుగా అంటారు. అలాగే tender vote, service vote, proxy vote, postal ballot లాంటి అనేక రకమైన ఓటు పద్ధతులు ఉన్నాయి. అలాగే మన ఓటును మరి ఒకరు మనము పోలింగ్ కేంద్రానికి వెళ్ళే లోపే ఎవరైనా ఓటు వేసి ఉంటే దానికి టెండర్ ఓటుగా మనము చేసుకోవచ్చు. అలాగే ఛాలెంజ్ ఓటు, మనము నిజమైన వ్యక్తి అయ్యుండి మనకి వ్యతిరేకంగా ఎవరైనా అతను సరైన వ్యక్తి కాదు అని చెప్పి నేను అన్నప్పుడు దానికి మినిమం కొంత రుసుము చెల్లించి మనం ఛాలెంజింగ్ అనే ఓటుని మనము వినియోగించుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటుని నమోదు చేయించుకొని ప్రతి ఒక్కరూ ఎవరైతే మనకు మన దేశానికి ఉపయోగపడతారో అలాంటి వ్యక్తిని
గమనించి మంచివారికి ఓటు వేసి మంచి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో ప్రస్తుతం అనేక పార్టీలు ఉన్నా కొన్ని పార్టీలే వారు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజలకు దగ్గరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని పార్టీలు లేనిపోని కళ్ళబొల్లి మాటలు ప్రకటిస్తూ వారి స్వార్థం కోసం ఓట్లను వేయించుకునేదానికి, ఆ తర్వాత ఇచ్చిన హామీలను మర్చిపోతూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ప్రజలు త్వరలో 2024 ఏప్రిల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. డబ్బుకు ఓటును అమ్ముకోకుండా నిజాయితీగా నిజాయితీ పరులైన నాయకులకు, పనిచేసే నాయకులకు ఓట్లు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.